ఆగస్టీన్, ఒకప్పుడు నాతో తిరిగావు నీవు, ఒకప్పుడు నాతో తిన్నావు నీవు, ఒకప్పుడు నా సహవాసం చేశావు, ఇప్పుడు నా దగ్గరికి రాకుండా ఉన్నావేంటి, నాతో మాట్లాడకుండా ఉన్నావేంటి, నేను నీకు చేదైపోయానా అని చెప్పి ఒక వేశ్య ఆగస్టీన్ అనే వ్యక్తిని అంట బిగ్గరగా కేకలేసి పిలుస్తూ ఉంది. అప్పుడు మళ్ళా స్త్రీ అంటుంది, ఆగస్టీన్, నన్ను గుర్తుపట్టలేదా, నా మాట నీకు అర్థం కావడం లేదా, మర్చిపోయావా, నేను నేనే అంటుంది. ఎవరిని? ఆగస్టిన్ అని యవనస్తుడిని. ఒకప్పుడు ఆమెతో ఉన్నవాడు, తిరిగినవాడు, సవాసం చేసినవాడు ఆ దారి గుండా వెళ్తుంటే ఆమె అంటుంది, నా దగ్గరికి రాకుండా పోయావేంటి, నాతో మాట్లాడకుండా ఉన్నావేంటి, నా ఫోన్కి జవాబు ఇవ్వడం లేదంటే అని అడుగుతూ ఉంటుంటే ఆగస్టిన్ అంటున్నాడు, నిజంగా నువ్వే, కానీ నేను కాదు అన్నాడు. ఏం జరిగింది ఆగస్టిన్ అంటే, నాలో క్రీస్తు వచ్చాడు. హల్లెలూయా. నాలో క్రీస్తు ఉద్భవించాడు. హల్లెలూయా. క్రీస్తు నా హృదయంలోకి వచ్చాడు. నా పాపాలు కడుక్కున్నాను, నేను నూతన సృష్టిగా నేను మార్చబడ్డా. నా భార్య తప్పితే ఇంకెవరో కూడా కన్నెత్తి నేను చూడను, సవాసం చేయను అని చెప్పేసి ఆయన అంటున్నాడు. నాలో నూతన సృష్టిని కలిగించిన వాడు ఆ లోకంలో ఎవ్వరు అధికారులు, బలవంతులు, జ్ఞానవంతులు, శక్తిమంతులు ఎవరు నా మనస్సును మార్చలేదు, అధికారులు మార్చలేదు, పోలీసులు మార్చలేదు, కోర్టులు మార్చలేదు, బెదిరింపులు మార్చలేదు, అధికారం మార్చలేదు, దబాయింపు మార్చలేదు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక్కడే నాలోకి వచ్చి అన్నాడు. ఆయన అంటున్నాడు, యోబు అంటున్నాడు, ఆయన అంటున్నాడు, ఇదిగో నా కన్నులు నేను మూసుకున్నాను. హల్లెలూయా. ఏ చెడుతనము చూడకుండా నా కన్నులతో నేను నిబంధన చేసుకున్నా, నేను నా కన్నులతో నేను నిబంధన చేసుకున్నాను. పాతవి గతించెను, మోహపు.